నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణ, ఎమ్మెల్యే గడ్డం వినోద్లు హాజరయ్యారు. కార్యక్రమంలో కన్నెపల్లి, భీమిని మండలాల నుండి నాయకులు, కార్యకర్తలు వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ పెన్షన్ల స్కీమ్ తీసుకువచ్చింది కాంగ్రెస్ హయాంలో అని, గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు కూడా జారీ కాలేదని, గతంలో రేషన్ కార్డులను ఉపాధి హామీ పథకం తీసుకువచ్చింది కాక వెంకటస్వామి హయాంలో అని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో పదమూడు మంది బీఆర్ఎస్ ఎంపీల నుండి రాష్ట్రాన్ని మాత్రం అభివృద్ధి చేయలేదని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు, కానీ వాళ్ళ ఇంట్లో కొడుకు, కూతురు, అల్లుడుకు మాత్రం ఉద్యోగం కల్పించాడని అన్నారు.
పత్రికా మిత్రులకు కేటాయించినటువంటి సీట్లలో వారే కూర్చొనిద్దాం.
చంద్రన్న చంద్రన్న మెట్పల్లి చంద్రన్న.
రైట్, తొందరగా తొందరగా వచ్చి వెళ్ళాలి. సభను మనం ప్రారంభించుకుంటాం ప్రారంభించుకోబోతా ఉన్నాం. దయచేసి స్టేజ్ మీదకి సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
బుల్లెట్ గాయాలకు గురై తన ఉద్యమాన్ని వదలకుండా ముందుకు తీసుకెళ్లారు. టిఆర్ఎస్ బీజేపీ లెక్క మాటలు మాట్లాడుకుంటూ సోషల్ మీడియా నమ్ముకోలేదు. మేము కార్యకర్తలు నమ్ముకున్నాం. ఆ కార్యకర్తలే చూడ ఏదైనా సాధ్యం. మొదటి గెలుపు వంశన్నది, అది కూడా రెండు లక్షల భారీ మెజారిటీతో మనం గెలిపించి పార్లమెంటు పంపించి మన సమస్యల గురించి మన మారుమూల గ్రామం ఈ లింగాల నుండి మన భీమిలిలోని మారుమూల గ్రామం.
అయితే మీ అందరికీ ఏంటంటే వెయ్యి రూపాయలతో సిలిండర్ వస్తున్న మాట నిజమే, కానీ ఐదు వందల రూపాయలు తిరిగి మీ అకౌంట్లలో బ్యాంక్.
స్వీట్ హార్ట్ వినోద్ సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. భీమిని కన్నెపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నర్సింగ్ భాయ్ మొన్ననే చెప్పిండు, నా క్రౌడ్ మేనేజ్మెంట్ చూడు జబర్దస్త్ ఉంటుందని. నిజంగానే ఇంత పెద్ద సమావేశానికి నేను ఎంటర్ అవుతుంటేనే చాలా హ్యాపీ అయిపోయినాను. ఇంతమందిని చూసి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పది సంవత్సరాలు ఎన్ని కష్టాలైనా ఎన్ని కుట్రలు చేసినా టిఆర్ఎస్ నాయకులు మీరందరూ కాంగ్రెస్ జెండా గట్టిగా పట్టుకొని నిల్చున్నందుకే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. నాకు ఈ రోజు మీ అందరి ముందు నుంచునే అవకాశం దక్కిందని ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్. దొంగ రాజకీయాలు, భూ కబ్జాలు, ఇసుక దందాలు, ప్రజల మీద దోపిడీ రాజకీయాలు చేసినారు కానీ ప్రజల కోసం సేవ చేయడానికి రాలేదు ఈ టిఆర్ఎస్ పార్టీ అని చెప్పి మీరు అందరు గమనించాలి. మీ అందరు తెలుసు, కాకా గారు ఫస్ట్ తొలి ఉద్యమంలో కూడా బుల్లెట్ గాయాలని లెక్క చేయకుండా తెలంగాణ వచ్చిన తర్వాతనే నేను కన్ను మూస్తా అని చెప్పి కంకణం కట్టుకున్నారు. అట్లనే జరిగింది. కానీ మీరు చూస్తున్నారు గత పది సంవత్సరాలు ఏదేమైనా ప్రజలని దోపిడీ చేసుకోవాలా, ప్రజల మీద దౌర్జన్యం చేస్తూనే బతికినారు ఈ టిఆర్ఎస్ నాయకులు. కానీ ఒక్క పనికొచ్చే పని కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీ అందరు తెలుసు, తెలంగాణ కేవలం రెండు ఎంపీలతో తీసుకొచ్చినాము, కేంద్రంలో మెడలు వంచి తీసుకొచ్చినామని చెప్పి కేసీఆర్ గారు చాలా గర్వంగా చెప్పేటోళ్ళు. కానీ మీ అందరూ గుర్తించాలా, గమనించాలా, గత పది సంవత్సరాలు పదమూడు పైగా ఎంపీలు టిఆర్ఎస్ పార్టీకి ఉండే ఈ ప్రాంతానికి ఏం చేసిండ్రు అని చెప్పి మీ అందరూ ప్రశ్నించాలా. పదమూడు ఎంపీ సీట్లు పెట్టుకొని మన ప్రాంతానికి ఒక్క మంచి రోడ్ వేయించిండ్రా, ఒక్క నల్లకి నీళ్ళు వచ్చినాయా, ఒక్కరికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా అని చెప్పి మీరు అందరూ ఆలోచించాల. వచ్చినాయా రాలేదా ఇట్లా చెప్పాలమ్మా. కేసీఆర్ గారు ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుంది అన్నారు. మరి ఇంతమంది యువకులు ఉన్నారు, ఈడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందా? ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ ఆయన కొడుకుకు ఉద్యోగం ఇచ్చిండు, ఆయన అల్లుడికి ఉద్యోగం ఇచ్చిండు, ఆయన కూతుర్ని నిజామాబాద్ లో ఘోరంగా ఓడగొట్టిన ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ దౌర్జన్యం చేసుకో మా తల్లి అని చెప్పి మళ్ళీ ఆమెకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిండు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మీ అందరు ఆశీర్వాదం ఇచ్చినట్టు నాలుగు నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైంది. ఇక్కడ చాలా మంది అవ్వలు తల్లులు ఉన్నారు. మీరందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ఉంటుందని చెప్పి ఒక గ్యారంటీ చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. గ్యాస్ ఐదు వందల రూపాయలకి ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది.
ఆరోగ్యశ్రీ ఆరోగ్య పథకం కూడా పది లక్షలు చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకునే పార్టీ, మీ అందరు గుర్తించాలి. టిఆర్ఎస్ దద్దమ్మలు పది సంవత్సరాలు చేయండి, కేవలం వంద రోజులలో కాంగ్రెస్ పార్టీ చేసింది మాట నిలబెట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రైతుల కన్నీరు, రైతుల ఆత్మహత్యలకు కారణం టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నాను. మీ అందరు కూడా తెలుసు, గతంలో కాంగ్రెస్ పార్టీని రైతుల రుణమాఫీ చేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా చెప్పినారు, ఆగస్టు పదిహేనో తారీఖు ముందు రెండు లక్షల రైతు రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వినోద్ సార్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా అది అయ్యేటట్టు మేము కృషి చేసి పనిచేస్తామని చెప్పి మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను గత పది పదిహేను సంవత్సరాలు వ్యాపార రంగంలో ఉన్నాను. అందరు యువకులకు చెప్పాలా నా బాధ్యత. ఇప్పుడే లక్ష్మి గారు కూడా చెప్తుండే, మీ లెక్క మంచిగా చదువుకొని కష్టపడి కృషి చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారని. నేను మీ అందరికి ఒకటే పాట చెప్పదలుచుకున్నాను. చిన్నప్పటికెళ్ళి కాకా గారు నాకు ఒకటే చెప్పినారు, హమ్ కిసి సే కమ్ నహీ అని చెప్పి నన్ను చిన్నప్పటికెళ్ళి నేర్పిస్తూ వచ్చినారంటే మనకు కూడా తెలివి ఉన్నది, కష్టపడి కృషి చేస్తే ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి నాకు నేర్పించిండ్రు. నేను కూడా అది స్ఫూర్తిగా తీసుకొని నా వంతు రెండు ప్రోడక్ట్స్ కనిపెట్టినాను. ప్రపంచంలో నేను లేని ప్రోడక్ట్స్ అవి నాకు గవర్నమెంట్ ఆఫ్ అమెరికా కూడా ఒక అవార్డు ఇచ్చిందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఒక ఎలక్ట్రిక్ మోటార్ బైక్ కంపెనీ కూడా నేను ప్రారంభించినాను. దాంట్లో ఐదు వందల మందికి నేను సొంతంగా ఉపాధి కల్పిస్తున్నా అని చెప్పి నా అదృష్టం అది. ప్రజలకు సేవ చేసే అవకాశం దక్కింది. ఖచ్చితంగా మన ప్రాంతానికి మీరందరూ నాకు ఆశీర్వాదం ఇస్తే కేంద్రంలో మీ గొంతునవుతాను, కేంద్రంలో మీకు న్యాయం చేసేలాగా పోరాడి మరి ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి మీ అందరు తెలియజేస్తున్నాను. ఒక యువకులకు ఆర్థికంగా మానసికంగా ఉద్యోగం లేకపోతే ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు తెలుసు. దాని మీద కష్టపడి కృషి చేసి ఈ నిరుద్యోగుల సమస్య ఇకపై నా సమస్య, నేను మన అన్నదమ్ములకు చెల్లెలకు నేను అండగా ఉంటానని చెప్పి ఖచ్చితంగా వినోద్ గారి సహకారంతో ఇక్కడ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాది, ఈ నిరుద్యోగుల సమస్య కూడా నా సమస్య అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకునే బాధ్యత నాది. దాంతో పాటు ఈ రోజు మన నర్సింగ్ భాయ్ చేతి గుర్తుకే, ఆయన ఇక్కడ ఉన్న కన్నపల్లి భీమ్లీ మండలికి సంబంధించిన మా మహారాజు నర్సింగ్ భాయ్, ఆయనతో పాటు మా రామాంజనేయులు, మా లక్ష్మీనారాయణ, వేదికపై ఉన్న సీనియర్ పంతులు గారు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ, మహిళా సోదరుమణులు అందరూ మీరు ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు మళ్ళా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఇక వచ్చింది ఏంటంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మూడు వేల ఆరు వందల యాభై రోజులు మొత్తం తెలంగాణలో నడిపారు. మేము వచ్చి నూట ఇరవై రోజులైంది. నూట ఇరవై రోజులకు మూడు వేల ఆరు వందల యాభైకి ఫరక్ ఉందా లేదా? ఇప్పుడే మా నర్సింగ్ భాయ్ చెప్పినట్టు ఎవరన్నా కొడుకో బిడ్డనో పుట్టాలంటే ప్రొసీజర్ ప్రకారంగా తొమ్మిది నెలలు కావాలి. ఈ తొమ్మిది నెలల సంగతి కూడా ఆయన మర్చిపోయి నూట ఇరవై రోజులలో ఆయన మూడు వేల ఆరు వందల యాభై రోజుల పని చేయని పనుల గురించి మాట్లాడి జనాలను మబ్బులో పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం మేడిగడ్డ క్యాంప్ వచ్చి నేను చూస్తే మన రుణము, మన చీము నెత్తురు తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టి కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత గారు యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఇంట్లో దోసుకున్నారని మీ అందరికీ చెప్తున్నా సోదరులారా. ఇదంతా చరిత్ర తెలంగాణ ప్రజల సోదరులది. మూడున్నర కోట్ల మనుషులను చేసిన ఇది ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టేది అవసరం లేకుండే, కానీ ఏంది తెలంగాణ పేరు మీద జోబులు నింపుకునే కార్యక్రమాన్ని పెట్టాడు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పదేళ్ల సంది పనిచేసిన దుర్గం చిన్నయ్య ఆ టైంలో ఏడేసిన గొంగడు ఆడేసిండు. మీరు ఇచ్చిన ఆశీర్వాదానికి ఇచ్చిన మూడు రోజులకే బెల్లంపల్లి రోడ్ వేయించేసిన. సామన్పల్లి గ్రామంలో కూడా మా సంతుబాయి ఉన్నాడు, ఆయన పేరు మీద తీసుకుపోయి అక్కడ ఇరవై మూడు కోట్లతోని ఆల్రెడీ రోడ్డు బ్రిడ్జ్ కోసము నూట ఇరవై రోజులలో చేసినని మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా. ఇదే కాక మన బెల్లంపల్లి అభివృద్ధి చేసుకోవాలంటే మీరు నాకు ఇచ్చిన ఆశీర్వాదంతో పాటు మా వంశీపేటకి ఇస్తే మీరందరూ ఒకటి అర్థం చేసుకోండి. మన చెప్తా తర్వాత మన బెల్లంపల్లి, పెద్దపల్లి, యావత్ తెలంగాణలో అందరము చాలా బీదకరమైన కాన్స్టిట్యుయెన్సీ. దీన్ని కాపాడుకునే బాధ్యత అందరికి ఉన్నది, ముఖ్యమైన నాకే ఉన్నది. మీరందరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎమ్మెల్యేగా ఉండి మా వంశీపేటని ఎంపీని చేస్తే మీ అందరికి ఒక్క మాట ఇస్తున్న సోదరులారా, మీరు ఇచ్చిన వరంని మంచిగా కాపాడుకుంటూ ఫస్ట్ ఇయర్లా అంటే ఈ ఏడాది లోపల రెండు వేల ఇరవై నాలుగు లోపల సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ తో మాట్లాడి మీ ప్రజల సేవ చేయనీకే యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెడుతున్నా. మళ్ళీ వచ్చే ఏడాది వంద కోట్లు, మళ్ళీ వచ్చే ఏడాది రెండు వందల కోట్లు. ఇవన్నీ ఉట్టి మాటలు మాట్లాడతలేను. దమ్మున్న ధైర్యం ఉన్న లీడర్లము మా కాకా కొడుకుగా మా వంశీపేటను నేను చూసుకొని మా నాయన చేసిన ఆశీర్వాదాన్ని కాపాడుకుంటూ యావత్ తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత బుల్లెట్ల మీదకి వెళ్ళి ఆయన ఉన్న ఆ కష్టకాలాన్ని ఓర్చుకొని మా కుటుంబ సభ్యులందరూ ఇక్కడ దాకా డెబ్బై ఏళ్ల సంది కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటా కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ ప్రజల సేవ చేసుకుంటా తీసుకుపోయిన ఘనత. అందుకోసం నేను ఎందుకు చెప్తున్నా అంటే, చెన్నూరులో నేను మినిస్టర్ గా ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం మన సోదరులకు దొరకలే, అదంతా ఇప్పించిన ఘనత నాదే. మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి అప్పుడు వంద రూపాయలు వస్తున్నాయి. మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా, ఉపాధి హామీ పథకంలా మీరందరూ ఒక్క నెల కాగానే కాంగ్రెస్ పార్టీ పవర్లో రాగానే ఇప్పుడున్న మూడు వందల కన్నా తక్కువన్నది నాలుగు వందల రూపాయలు చేసే కార్యక్రమాన్ని మీ అందరికీ చేస్తున్నాం. ఇట్లా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పెట్టుకున్నాము. ఇట్లా మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, సోనియా మాతలు ఇచ్చిన ఆశీర్వాదాలను ప్రజలను కాపాడమని ఇక్కడ మహిళా సోదరులందరూ ఒక్క మనవి చేయదలుచుకున్నా. ఎంతమంది బస్సులో పోయినమ్మా ఫ్రీ బస్ ఒకసారి చేతులు లేపుతారా తల్లి? Very good, congratulations. మన thank you, thank you తాత, thank you తాత. నేనేమంటున్నా, మనం అందరం ఇంత ఓపికతో విన్నరు, మీరందరూ ఇంత ఓపికతో నాకు ఓట్లు ఇచ్చి నాకు ఆశీర్వాదం ఇచ్చారు. మళ్ళొక్కసారి ఓట్లు ఇయ్యనికే మన హక్కుని కాపాడుకునే బాధ్యత వచ్చింది, టైం వచ్చింది. చేస్తా చేస్తా మీకు అందరికీ తెలియదు, ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు ఎంతమంది ఉన్నారు ఒకసారి దయచేసి చేతులు లేపుతారా ప్లీజ్.